Hi friends, welcome to B D Farms. Friends, channel కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. ఫ్రెండ్స్, మన బీడీ ఫార్మ్ ఛానల్లో కోళ్ళు సేల్ చేయాలనుకున్న వాళ్ళు కింద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి సేల్స్ వీడియో. ఇందులో టూ top quality రెండు పుంజులు ఉన్నాయి. రెండు రిచ్ వాటం పుంజులే, డబల్ బాడీ పుంజులే. ఈ రెండు పుంజులు 2026 సంక్రాంతికి పెద్ద బరిలో పందాలు వేసుకుంటానికి పనిచేస్తాయి. బ్రీడర్ quality ఉన్న పుంజులు రెండు పుంజులు, చాలా మంచి తట్ని కలిగిన పుంజులు. ఈ మొదటగా ఈ పుంజు వచ్చేసి కాకినెమలి, హైట్ వచ్చేసి 23, వెయిట్ వచ్చేసి నియర్లీ 4 కేజీస్ ఉంటుంది. ఈ పుంజు ఏజ్ వచ్చేసి 1 ఇయర్. ఈ రెండు పుంజులు ఫైటింగ్ పర్పసే కాదు, బ్రీడింగ్ కూడా చాలా బాగా ఉపయోగపడతాయని చెప్పారు. బ్రదర్ అడ్రస్ వచ్చేసి కడప డిస్టిక్, కడపకి దగ్గరే అంటూ ఉంటుందంట. ఏపీ తెలంగాణలో మెయిన్ మెయిన్ సిటీస్కి ట్రాన్స్పోర్ట్ చేస్తా అన్నారు. ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు మీవే. నెక్స్ట్ వచ్చేసి సెకండ్ పుంజు పశ్చిమ గల తీతువ. ఇది హైట్ వచ్చేసి 23 ఉంటుంది, వెయిట్ వచ్చేసి 4.5 కేజీస్ ఉంటుంది. ఇదైతే ప్రజెంట్ కొంచెం సజ్జలో ఉంది ఏక. ఈ రెండు పుంజులు అయితే బ్రీడింగ్ పర్పస్ కూడా యూజ్ చేసుకోవచ్చు అని చెప్పారు బ్రదరు. ఈ పుంజుల కాస్ట్ విషయానికి వస్తే బ్రదర్ అయితే ఈ రెండు పుంజుల కాస్టులు విడివిడిగా చెప్పలేదు, రెండు కలిపే చెప్పారు. రెండు కలిపి 30,000 రూపీస్ చెప్పారు. విడివిడిగా అయితే కాస్ట్ పెరుగుద్దని కూడా చెప్పారు. బ్రదర్కి ఈ కింద నెంబర్కి కాల్ చేసి పూర్తి డీటెయిల్స్ కనుక్కొని తీసుకోగలరు. ఏపీ తెలంగాణలో మెయిన్ మెయిన్ సిటీస్కి ట్రాన్స్పోర్ట్ కూడా చేస్తామని చెప్పారు. ఆ కడప దగ్గరలో వాళ్ళు ఎవరైనా ఉంటే ఫామ్ విజిట్ అయ్యి డైరెక్ట్గా చూసుకుని తీసుకున్నా పర్వాలేదని చెప్పారు. ఈ పుంజులకు సంబంధించిన తప్పని వీడియో కావాలంటే బ్రదర్ నెంబర్కి వాట్సాప్ చేయండి. బ్రదర్ అయితే ట్రస్టెడ్ పర్సనే. డైరెక్ట్గా ఫామ్ విజిట్ అవ్వలేని వాళ్ళు వాట్సాప్లో ఫైటింగ్ వీడియో చూసి ట్రాన్స్పోర్ట్ చేయించుకోవచ్చు. ఈ రెండు పుంజుల గురించి ఎటువంటి డౌట్స్ ఉన్నా, ఇంకేమైనా డీటెయిల్స్ కావాలన్నా ఈ కింద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Okay friends, thanks watching video. Please like, share and subscribe my channel. Thank you.